జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పుడు నేను బాలరాముణ్ణి దర్శనం చేసుకునేందుకు అయోధ్య రామ మందిరంకి వచ్చేసాను. అవును అనిపిస్తుందా? నిజమే అనుకున్నారా? కానీ కాదు. ఎస్, నేను అయోధ్య రామ మందిరంలో లేను, ప్రయాగ్రాజ్ రామ మందిరంలో ఉన్నాను. అచ్చం అయోధ్య రామ మందిరాన్ని పోలిన ఈ ప్రయాగ్రాజ్ రామ మందిరాన్ని ఆవిష్కరించింది మన హైదరాబాదీ. అవును, అంటే ప్రయాగ్రాజ్ కి మహాకుంభమేళా కోసం లక్షల్లో కోట్లలో భక్తులు వస్తూ ఉన్నారు. అయితే వచ్చిన అందరూ కూడా అయోధ్య రామ మందిరానికి వెళ్లే అవకాశం ఉండకపోవచ్చు, అంటే వెళ్ళలేకపోవచ్చు కొన్ని కారణాల చేత. సో అలాంటి వాళ్ళ కోసం స్వయంగా అయోధ్య బాలరాముడే మహాకుంభమేళాకు ప్రయాగ్రాజ్కు వచ్చేశారు. మరి మనం కూడా లోపలికి వెళ్లి అయోధ్య రామ మందిరాన్ని పోలిన ప్రయాగ్రాజ్ రామ మందిరాన్ని చూద్దాం, తరిద్దాం. ఇక్కడ రాముణ్ణి కూడా మనం దర్శించుకుందాం. మీరు కూడా నాతో పాటు లోపలికి రండి. ఒక ఆలయానికి రూపకల్పన చేయాలి అంటే శాస్త్రాలను అధ్యయనం చేయాలి, మత విశ్వాసాలను అధ్యయనం చేయాలి, నిర్మాణ శైలిని అధ్యయనం చేయాలి. ప్రతి డీటెయిలింగ్ వెనుక ఒక అధ్యయనం ఉంటుంది. మరి ఈ ప్రయాగ్రాజ్ రామ మందిర ఆలయంలోని ప్రతి డీటెయిలింగ్ ని కూడా మనం కనులారా వీక్షిద్దాం రండి. అయోధ్య రామ మందిరాన్ని పోలినట్టే ఈ ప్రయాగ్రాజ్ రామ మందిర నమూనాను చేపట్టడమే కాదు, గర్భగుడిలోని బాలరాముడి విగ్రహాన్ని కూడా అయోధ్య మాదిరిగానే ప్రతిష్ఠించడం విశేషం. అసలు కంటే బాలరాముడి విగ్రహాన్ని మూడంగుళాలు తక్కువ తీసుకున్నారు. ప్రాణ ప్రతిష్టకు బదులుగా జల ప్రతిష్ఠ చేశారు. నిత్యం పూజలు, దర్శనాలు ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు ఉంటాయి. ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు కూడా ప్రతిరోజు బాలరాముడి దర్శనానికి ఇక్కడికి వస్తున్నారు. రండి, మనం కూడా కనులారా మనసారా ఆ బాలరాముడి విగ్రహాన్ని దర్శించుకుందాం. అయోధ్య రామ మందిరాన్ని పోలినట్టే ఈ ప్రయాగ్రాజ్లో రామ మందిరాన్ని నిర్మించడమే కాదు, గర్భగుడిలోని బాలరాముడి విగ్రహాన్ని కూడా అయోధ్యలో మాదిరిగానే ఇక్కడ ప్రతిష్ఠించడం విశేషం. అయితే అసలు కంటే బాలరాముడి విగ్రహాన్ని మూడంగుళాలు తక్కువగా తీసుకున్నారు. ప్రాణ ప్రతిష్టకి బదులుగా జల ప్రతిష్ఠ చేశారు. నిత్యం ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు కూడా పూజలు, దర్శనాలు ఉన్నాయి. ప్రతిరోజు కూడా ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు కూడా భక్తులు ఈ ప్రయాగ్రాజ్ రామ మందిర ఆలయానికి వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. మరికొద్ది క్షణాల్లోనే బాలరాముని హారతి ప్రారంభం కాబోతోంది. మనం కూడా కనులారా మనసారా వీక్షిద్దాం, తరిద్దాం.
मणिकर्णिकां वक्रतुण्डमहाकाय सूर्यकोटि समप्रभा निर्विघ्नं ॐ प्राणाय स्वाहा, ॐ अपानाय स्वाहा, ॐ व्यानाय स्वाहा।
వీరగుం హవిః ప్రాజానానం మే అసురకవీరగుం.
వీక్షించారుగా ఎంతటి అద్భుతమైన ఘట్టం, హారతినివ్వటం బాలరామునికి. అయోధ్య రామ మందిరాన్ని పోలినట్టే ఈ ప్రయాగ్రాజ్లో బాలరాముని ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఆ బాలరాముణ్ణి పోలినట్టే అచ్చం అయోధ్యలో బాలరాముడు ఎలా ఉన్నారో అలానే మన ప్రయాగ్రాజ్లో బాలరాముని విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ప్రాణ ప్రతిష్టకి బదులుగా జల ప్రతిష్ఠ చేశారు. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు కూడా పూజలు, దర్శనాలు ఉన్నాయి. ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు కూడా భక్తులు దర్శనానికి వస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాము, హారతినిచ్చారు, ఇప్పుడు పూజ చేస్తూ ఉన్నారు. సో అయోధ్య బాలరాముని దర్శనం చేసుకున్నట్లే భక్తులు భావిస్తున్నారు. ఎందుకంటే అందరూ కూడా మహాకుంభమేళాకు వచ్చిన వాళ్ళు అయోధ్యకి వెళ్ళలేకపోవచ్చు. అందుకే ఆ అయోధ్య బాలరాముడే మహాకుంభమేళాకు వచ్చిన భక్తుల కోసం ఈ ప్రయాగ్రాజ్ వచ్చినట్లే భక్తులు భావిస్తున్నారు. సో ప్రతి ఒక్కరూ కూడా మిస్ అవ్వకుండా ఎవరైతే అయోధ్య బాలరాముని పోలిన ప్రయాగరాజ్ బాలరాముణ్ణి దర్శనం చేసుకునేందుకు వస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇలా హారతిలో కూడా పాల్గొని పునీతులవుతున్నారు. సో ఆ బాలరాముణ్ణి దర్శనం చేసుకొని అదృష్టంగా భావిస్తున్నారు. మహాకుంభమేళాకు వచ్చిన భక్తులందరూ కూడా ఇక్కడ అయోధ్య రామ మందిరాన్ని పోలిన ఈ ప్రయాగ్రాజ్ రామ మందిరాన్ని దర్శించుకునేందుకు వస్తూ ఉన్నారు. వారిలో కొంతమంది తెలుగు వాళ్ళు కూడా మనకు కనిపించారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. నమస్కారం అమ్మా, అయోధ్య వెళ్ళారా మీరు ఇంతకు ముందు?
నమస్కారం. వెళ్ళలే, ఇది ఫస్ట్.
అవునా, ఓకే. అయోధ్య రామ మందిరాన్ని పోలినట్టే ఉంది ఇక్కడ టెంపుల్, మరి ఎలా అనిపిస్తోంది మీకు?
మంచిగా అనిపిస్తుంది.
ఏ ఊరు సార్ మీది, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది మాది అన్నారం కాళేశ్వరం.
కాళేశ్వరం. ఓకే.
కాళేశ్వరం చేసినాం
నదీ స్నానం ఆచరించారా త్రివేణి సంగమంలో?
చేసినాం. నది
పుణ్యమంతా తీసుకున్నారా?
పుణ్యం తీసుకున్నాం, చాలా పుణ్యం తీసుకున్నాము. జన్మ ధన్యమైంది ఇక్కడికి వచ్చుడు, రాముల వారిని చూసుడు మా జన్మ ధన్యం, మా నలుగురికి మా సంతోషం, మా కుటుంబానికి.
అవునండి, చాలా హ్యాపీగా ఉంది ఫ్యామిలీతో రావడం. ఇప్పటికి నేను చా ఇది ఫస్ట్ టైం ఇక్కడ కుంభమేళాకి రావడం. ఫస్ట్ that మా ఫ్యామిలీతో రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ కుంభమేళా అన్ని ఫెసిలిటీ కానీ చాలా బాగున్నాయి. అండ్ that మా ఫ్యామిలీకి మేము ఎప్పటి నుంచో అనుకున్నాం, ఇప్పుడు ఇది వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి వచ్చే కుంభమేళా అంటే మనకు చాలా మనకు ఎంతో ముఖ్యమైనది, ప్రాముఖ్యమైనది కాబట్టి సో దీనికి రావడం చాలా ఆనందంగా ఉంది మాకు.
చాలా బాగుంది. ఫుడ్ విషయంలో అంటే కొంచెం చాలా కష్టపడ్డాం. ఫుడ్ అనేది మనకు తెలంగాణ టైప్లో దొరకదు. ఏంది మనకు స్పైసీ ఫుడ్ అయినా ఇక్కడ ఏంది అంతా నార్మల్ నార్త్ ఇండియన్. మేము చాలా ఇబ్బందులతో పాటు మళ్ళీ ప్లస్ వీడికి రావడం కూడా మాకు సంతో చాలా సంతోషం కలిగింది. మేము ఎలాంటి ఇబ్బంది పడలేదు. ఇది వచ్చిన తర్వాత దర్శనం మాకు చాలా అద్భుతంగా అయిపోయింది.
నమస్తే అండి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
హైదరాబాద్ నుంచి అండి. జై శ్రీరామ్.
ఇది ఒక మహత్వపూర్వక ఘట్టమండి. మన హిందూ జాతికి గర్వించదగ్గ ఇటువంటి కార్యక్రమాలు చేయాలంటే అది అసాధ్యము. ఈ సుసాధ్యం చేసిన మన యోగి గారికి, మోడీ గారికి మనం ధన్యవాదాలు చెప్పాలి. మన హిందూ జాతి ఇంత ఐక్యంగా ప్రపంచవ్యాప్తంగా మన ఉన్న ఉన్న హిందూ జాతి మొత్తం ఏకమయ్యి ఇలా మన ఐక్యతని చాటి భారతదేశ గొప్పతనాన్ని, సనాతన ధర్మాన్ని ఎలా కాపాడుతున్నాం మనం, ఇవన్నీ విషయాల్ని మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
మహాకుంభమేళాకొచ్చిన భక్తులందరినీ కూడా ఇప్పుడు ఈ ప్రయాగ్రాజ్ రామ మందిరం ఆకర్షిస్తోంది. అచ్చం అయోధ్య రామ మందిరాన్ని పోలినట్టే ఇక్కడ ఈ ప్రయాగ్రాజ్ రామ మందిర నమూనాను నిర్మించడం జరిగింది. పదహారు వేల ఎనిమిది వందల చదరపు అడుగుల విస్తీర్ణం, నూట నలభై అడుగుల పొడవు, నూట ఇరవై అడుగుల వెడల్పుతో ఈ ప్రయాగ్రాజ్ రామ మందిర ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అయితే ఈ ఆలయ నిర్మాణంలో వెదురు కర్రలు, ఫోమ్ మెటీరియల్, ఫైబర్, వస్త్రాలు ఉపయోగించారు. ఈ ఆలయ నమూనా నిర్మాణానికి సంబంధించిన మరిన్ని విశేషాలను ఇప్పుడు చూద్దాం. ప్రయాగ్రాజ్ రామ మందిర పరిసరాల్లో చౌపాయిలను పొందుపరిచారు. ఎవరైతే పిల్లల్ని తీసుకొని తల్లిదండ్రులు ఈ ఆలయానికి వస్తారో ఈ చౌపాయిలను చూపించి ఇక్కడ రామాయణంలోని కీలక ఘట్టాలను ఇక్కడ ప్రదర్శించడం జరిగింది అని చెప్పి పిల్లలకు చెప్పే అవకాశం ఉంటుంది. అలా రామాయణ విశిష్టతను కూడా పిల్లలు తెలుసుకునే అవకాశం ఉంటుంది. మనం చూస్తున్నాము ఇక్కడే పవన తనయ సంకటహరణ మంగళ్ మూర్తి రూప్, రామ్ లఖన సీతా సహిత్ హృదయ బసుహు సుర్ భూప్, ఇలా ప్రతి దగ్గర కూడా చివరి నుంచి కూడా మొత్తం పరిసరాల్లో ఈ చౌపాయిలను పొందుపరిచారు. చూశారుగా అయోధ్య రామ మందిరాన్ని పోలిన ఈ అద్భుత ప్రయాగ్రాజ్ రామ మందిరాన్ని. ఈ ప్రయాగ్రాజ్ రామ మందిరాన్ని నిర్మించింది మన తెలుగువారు రమణవంక. కానీ బెంగాలీ, హిందీ మొత్తం కలిపి రెండు వందల మంది ఈ ప్రయాగ్రాజ్ రామ మందిర నిర్మాణంలో భాగస్వామ్యులయ్యారు. అయితే వివిధ భాషలే కాదు, వివిధ మతాల వారు కూడా హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు నిత్యం జై శ్రీరామ్ అంటూ ఎంతో దీక్షతో ఈ ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేయడం జరిగింది. త్రివేణి సంగమానికి ఒక కిలోమీటర్ దూరంలో చుంగ్లీ అనే ప్రదేశంలో ఈ ప్రయాగ్రాజ్ రామ మందిర ఆలయం ఉంది. మీరు కూడా ఈ ప్రయాగ్రాజ్ రామ మందిర ఆలయాన్ని దర్శించుకోవాలనుకుంటే మార్చి పదిహేను వరకు కూడా మీరు రావచ్చు. సో మార్చి పదిహేను శ్రీరామనవమి వరకు కూడా నిత్యం ఉదయం నుంచి రాత్రి వరకు కూడా పూజలు జరుగుతూ ఉంటాయి. మరి ఈ ప్రయాగ్రాజ్ బాలరాముని ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.